Welcome to my channel. ఈరోజు అయితే ఇన్స్టెంట్ మెహందీ తయారు చేసుకుంటాం రండి బీట్రూట్తో. ఈ మెహందీ అయితే చాలా బాగా చేతులు పండుతుంది. కెమికల్ లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈ మెహందీ అయితే చేతులు అయితే చాలా బాగా పండుతుంది ఇన్స్టెంట్ మెహందీ. ఇదైతే ఒక రెండు రోజులు ఉంటుంది మెహందీ అయితే. మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలా ఇలా తొందరగా తయారు చేసి వేసుకోవచ్చు. ఇదైతే ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలా తయారైపోతుంది బీట్రూట్తో. నేనైతే ముందు వీడియోలో తమలపాకులు తయారు చేసుకున్నాను, టీ పొడితో తయారు చేసుకున్నాను. ఈ వీడియోలో అయితే బీట్రూట్తో తయారు చేసుకున్నాను. అన్నదానికైతే ఇదైతే చాలా బాగా కలర్ఫుల్గా చాలా రెడ్ కలర్గా అయితే చాలా బాగా పండుతుంది. ఇదైతే చాలా బాగా ఉంటుంది మెహందీ బీట్రూట్తో. కెమికల్ లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అయితే ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, మన చేతులు చాలా బాగా పండుతుంది. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే ఒక బీట్రూట్ తీసుకున్నాను. దీంట్లో అయితే అర్ధం తీసుకుంటున్నాను. మీరు నేనెంత తురుముకుంటున్నాను ఈ ప్లేస్లో మీరు మిక్సీకైనా వేసుకోండి. ఆడవాళ్ళకైతే మెహందీ చాలా ఇష్టం, దాన్ని ఇలా తయారు చేసి వేసుకోండి. అయితే ఇది చాలా బాగా పండుతుంది చేతులు అయితే. ఇలా ఇప్పుడైతే ఇలా తురుముకోండి, అర్ధం తురుముకోండి. ఇదైతే ముగ్గురికి అవుతుంది. నేనైతే అర్ధం తురుముకున్నాను చూడండి. ఇదైతే ఒక ఫైవ్ మెంబర్స్కి అవుతుంది. తురుముకున్న తర్వాత బీట్రూట్లో ఇప్పుడైతే కాఫీ పౌడర్ అయితే కాఫీ పౌడర్నే వేసుకోవచ్చు, టీ పౌడర్నే వేసుకోవచ్చు. కాఫీ పౌడర్ వేసుకున్న తర్వాత షుగర్ వేసుకోండి. షుగర్ వేసి కాఫీ పౌడర్ టీ పౌడర్నే వేసుకొని షుగర్ వేసి ఇలా బాగా కలుపుకోండి. ఈ మూడు పదార్థాలు కలిసినట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక పాత గిన్నె ఉంటే పాత గిన్నె తీసుకోండి. పాత గిన్నె తీసుకోండి. ఇప్పుడైతే ఒక పేపర్ కవర్ పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి పాత్ర ఏం గలీజు కాకుండా. నేనైతే ఈ పాత్ర ముందే యూస్ చేశాను, దానికి పాత గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు పేపర్ కవర్ తీసుకున్న తర్వాత ప్రమిద ఒకటి పెట్టుకోండి. ప్రమిద చుట్టూ ఈ మిశ్రమాన్ని ఇలా రౌండ్ ఇలా చుట్టూ వేసుకోండి. చూడండి, ప్రమిద చుట్టూ ఇలా రౌండ్గా వేసుకోండి. ఇదైతే చాలా బాగా చేతులు అయితే పండుతుంది. ఇప్పుడైతే ప్రమిద చుట్టూ ఇలా రౌండ్గా వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు. చూడండి, ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకోండి. ఇది ఒక స్టీల్ బౌల్ అయితే ప్లాస్టిక్ వద్దు, స్టీల్ బౌల్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మరో పాత్రలో వాటర్ తీసుకోండి. గాలి వెళ్ళకుండా ఉండేనట్లు ఒక పాత్ర తీసుకొని వాటర్ పెట్టుకోండి. దాంట్లో అయితే వాటర్ ఉండాలి, అయితే బయటికి గాలి వెళ్ళకుండా వెళ్ళకుండా ఉండాలి. చూడండి, ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పెట్టుకొని చూడండి. ఒక ఐదు నిమిషాలకి ఎంత లిక్విడ్ తయారైంది. నేనైతే ఒక ఐదు నిమిషాలు పెట్టుకున్నాను. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు వదిలిన తర్వాత చూడండి లిక్విడ్ అయితే తయారైపోయింది. లిక్విడ్లో అయితే మెహందీ తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే మనం స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే కుంకుమ తీసుకుంటున్నాను.
ఇప్పుడైతే కుంకుమ తీసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను నాకైతే కొంచెంగా కావాలని తీసుకుంటున్నాను. మరో బాక్స్లో స్టోరేజ్ చేసుకున్నాను. మనకి ఇదైతే వన్ మంత్ ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు వేసుకోవాలి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కుంకుమ కలుపుకూడదు దానికి, దీనికి కలుపు కుంకుమ కలుపు ఇదే ఒక వన్ మంత్ ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ కుంకుమ కలుపుకోండి. ఒక స్పూన్ వేసి లూజ్గా కాకుండా మీడియంగా ఉండేటట్లు కలుపుకోండి. థిక్నెస్గా ఉండాలి. ఇప్పుడు ఇది వేసి కలుపుకోండి. చూడండి, ఇంకొంచెం కావాలంటే నాకైతే ఇంకొంచెం కావాలి, ఇంకొంచెం కుంకుమ వేసుకుంటున్నాను. ఒక కొంచెంగా వేసి కలుపుతున్నాను. మీడియంగా ఉండాలి. అయితే మీడియంగా ఇలా ఉండాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. బాగా స్పూన్ సహాయంతో ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా ఉండాలి. అయితే ఉండలు లేకుండా ఇలా ఉండాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా ఉండాలి. చూడండి, మీకు చేతికి అప్లై చే చూపిస్తున్నాను. నేనైతే ఒక రౌండ్గా పెట్టుకుంటున్నాను, చందమామ షేప్లో పెట్టుకుంటున్నాను. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు. అయితే చాలా బాగా పండుతుంది. మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు లేకనా ఎక్కడైనా అర్జెంటుగా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఇలా తయారు చేసి వేసుకోండి. అయితే చేతులు అయితే చాలా బాగా పండుతుంది, ఎర్రగా బాగా పండుతుంది. పిల్లలకైతే పిల్లలు డ్యాన్స్ కాంపిటీషన్ అప్పుడు, వాళ్ళు ఫంక్షన్ అప్పుడు ఇలా తయారు చేసి పిల్లల చేతులకి పాదాలకు వేయండి. అయితే చాలా బాగా పండుతుంది. ఇదైతే చాలా బాగుంటుంది. రెడ్ కలర్గా ఇది చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్ మెహందీ ఇదైతే ఒక రోజు ఒక రెండు రోజులు ఉంటుంది. అయితే ఒక రెండు రోజులు అయితే ఉంటుంది. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. ఏది కావాలో అది వేసుకోండి. నేనైతే సింపుల్గా చందమామ షేపులో వేసుకుంటున్నాను. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. మీకు ఎలా కావాలో అలా వేసుకోండి. ఇప్పుడు నేను వేసుకున్నాను. తర్వాత అయితే మా అమ్మాయికి వేసుకో మా అమ్మాయికి అయితే వేస్తా ఉన్నాను. చూడండి, ఇద్దరు చందమామ షేప్లో వేసుకున్నాను. మా అమ్మాయి చేతులకైతే చాలా బాగా పండింది. అయితే చాలా బాగా ఉంది. ఇదైతే రెడ్ కలర్గా చాలా పండింది. చూడండి, ఇలా వేసాను మా అమ్మాయికి. ఇలా వే ఇలా వేయమని ఇలా వేసుకున్నాను మా అమ్మాయికి అయితే. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా వదలాలి, కొంచెం ఆరాలి. ఆరిన తర్వాత వాటర్లో కడిగి చూడండి. ఇలా ఇలా వేస్తా వేస్తాను మా అమ్మాయికి అయితే.
ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా వేసుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. అలా డిజైన్ వేసుకోండి. ఐదు నిమిషాలు వదిలిన తర్వాత వాటర్లో కడుక్కోండి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే ఆరాలి. ఆరిన తర్వాత ఒక వాటర్లో కడుగు చూడండి, అయితే చాలా బాగా పండుతుంది ఇన్స్టెంట్ మెహందీ అయితే. కెమికల్ లేకుండా మనకు రెడ్ కోను ఆ కోను ఉంటుందని అయితే కెమికల్ లేకుండా ఇలా తయారు చేసుకోండి. అయితే చాలా బాగా అయితే పండుతుంది. ఇన్స్టెంట్గా మనం అయితే వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి మెహందీ తయారు చేసుకోవచ్చు. దాన్ని కెమికల్ లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే కెమికల్ ఎక్కువగా ఉంటుంది, ఇదైతే నో కెమికల్. చేతులు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఐదు నిమిషాలు వదిలిన తర్వాత చేతులు ఆరిన చూడండి, ఇలా ఆరాలి. ఆరిన తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. మా అమ్మాయి అయితే చూడండి, మా అమ్మాయి చేతికైతే చాలా బాగా పండింది. చూడండి ఎంత బాగా పండిందో, చాలా బాగా పండింది చూడండి. మీరు ట్రై చేసి చూడండి. చూడండి నా నాకు కూడా నేను కూడా చూడండి, నాకైతే చాలా బాగా పండింది. ఈ చూడండి, మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా పండుతుంది. Bye friends.